తక్కువ అడగండి, నువ్వు ఎక్కువ అడగండి.
Hello Venkatrao garu, this is Keerthi from C B N Forum team. Uh, Actually we have collected some questions from Gannavaram constituency people, so may I request you to address questions. Uh, Kishore Valiveti.
అన్నా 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 నా పేరు కిషోర్, నేను అంపాపురం నుంచి వచ్చాను అన్న. మెయిన్గా నేను ఇక్కడ IT job చేస్తున్నాను అన్న. ఇక్కడ మేము చదువుకున్న ఆంధ్రప్రదేశ్లో, కానీ మేము జాబ్ చేస్తుంది ఇక్కడ హైదరాబాద్లో. దానికి మెయిన్ కారణం మాకు సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, మాకు అక్కడ పని చేయడానికి సరైన కంపెనీ లేకపోవడం వల్ల మేము ఈరోజు ఈ రాష్ట్రంలో వర్క్ చేస్తున్నాం అన్న. సో మన రాష్ట్రంలో చదువుకొని, మన రాష్ట్రం డబ్బులతో చదువుకొని మన రాష్ట్రానికి ఏమన్నా చేయాలంటే మనకు మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్న. సో మెయిన్గా మన గన్నవరం విషయానికి వస్తే, మన గన్నవరంలో హెచ్సిఎల్ లాంటి పెద్ద సంస్థ
బ్రీఫ్ బ్రీఫ్గా చెప్పు, అంతసేపు మాట
మన గ- మీరు రేపు ఎం- రేపు రేపు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత, బాబు గారు సీఎం అయిన తర్వాత గన్నవరంలో మేధా టవర్స్ అభివృద్ధికి మీరు ఏ రకంగా పాటుపడతారు?
చెప్ బ్రీఫ్గా చెప్పండి.
గన్నవరం యువతకి IT ఉద్యోగాలు కల్పించడానికి మీరు ఏ విధంగా సహకరిస్తారు అడుగు.
మేధా టవర్స్లో హెచ్సిఎల్ వచ్చింది కదా, ఆ ఉద్యోగాలు కూడా తగ్గిపోయినాయి ప్రస్తుతం. అలాగే హెచ్సిఎల్ హై దాని ఎదురుగా ఒక పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని ఇప్పుడున్న పాలకులు ఇళ్ల స్థలాల పేరు మీద కొట్టేద్దాం అని నా సొంత డబ్బులు పది లక్షలు ఖర్చు పెట్టి ఆపా, అక్కడ కన్వెన్షన్ సెంటర్ కట్టిద్దామని. IT విషయానికి వస్తే నేను ఓడిపోయిన తర్వాత ఒకసారి అమెరికా వెళ్ళా, ఆరికల్ సమీర్ని కలిసా, వైజాగ్లో ఉంది విజయవాడలో లేదని. ఇంకోసారి రిప్రజెంట్ చేస్తే వచ్చేదేమో మరి తెలియదు. ప్లస్ మనకన్నా chandrababu naidu గారి చేతిలో ఎక్కువ ఉంటుంది అది. ఆయన ముఖ్యమంత్రి అయితే దాదాపు డెఫినెట్గా ఈ ఈ టెన్యూర్లో ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో పరిశ్రమలు డెఫినెట్గా వస్తాయి. అంతకుముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూ ఏంటంటే స్టేట్ ఉమ్మడిగా ఉంది కదా, అందుకని హైదరాబాద్లో IT అభివృద్ధి చెంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా గన్నవరంలో ఉంది కాబట్టి ఆబ్వియస్గా గన్నవరంలోనే IT బాగుంటుంది.
అంటే స్వయంగా మీ కంపెనీలు ఉన్నాయి కదన్నా, మీరు కూడా గన్నవరంలో కంపెనీ పెట్టి మా యువతకు ఉద్యోగాలు.
అలాంటి కంపెనీలు కాదు కావాల్సింది, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు రావాలి.
Thank you
మనం ఎంతమందికి ఎత్తాం, రెండు వందలు మూడు వందల మందికి ఎత్తాం ఉపాధి.
thank you thank you.
Thank you.
Thank you అండి. Now Sirisha garu have one question అండి. She will.
నమస్తే అండి వెంకట్రావు గారు.
నమస్తే.
యా, చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ఇక్కడ చూడడం, and I heartily congratulate you here. So నేను గన్నవరం నియోజకవర్గం గరం గరం అంటున్నారు కదా, గరం గరం గరంగానే ఉంది, బట్ ఇది మనకేం కొత్త కాదు, that's okay. So గన్నవరం నియోజకవర్గం గొల్లనపల్లి మా గ్రామం అండి.
ఓ గొల్లపల్లి అండి.
అవునండి, యా. సో మాకు రాయి రాయి తెలుసు గన్నవరం టైప్లో. సో స్టడీస్ మొత్తం అక్కడే. బట్ ఇప్పుడు చూస్తుంటే గత
నాకన్నా మీకే బాధ వేసింది, అది గన్నవరం కాదు
అదే సో గత మూడు సంవత్సరాలుగా సంక్రాంతి అనేది మేము చూడలేదండి అక్కడ. రియల్ సంక్రాంతి, సంక్రాంతి అంటే పల్లెలకు సంబంధించింది కదా. బట్ మీరు అడగొచ్చు ఎందుకు వెళ్ళొచ్చు కదా, అందరూ వెళ్తున్నారు కదా అని. చాలా బాధేస్తుందండి. ఫస్ట్ ఆ ట్రాష్ చూస్తుంటే ఒక మొక్క లేవు, పచ్చదనం లేదు, అండ్ ఆ రోడ్స్ చూస్తుంటే అసలు ఏం చేసాం అంటే actually absolutely that's a mistake the people have who has they voted. But ఆ తప్పును కరెక్ట్ చేసుకుంటారనుకున్నాం. ఆల్రెడీ మేము మిమ్మల్ని ఒక ఎమ్మెల్యే లాగా చూస్తున్నాము ఆల్రెడీ. బట్ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ అనే దానికి, ఎందుకంటే అది ఒక చిన్న ప్రాబ్లం లాగా వినిపించవచ్చు, బట్ మనకు కనిపించినంత పెద్ద ప్రాబ్లం అండి అది. ఎందుకంటే వాటర్లో కానీ లైక్ చెరువుల్లో కానీ ఎక్కడ చూసినా ట్రాష్ మేనేజ్మెంట్ లాగా మీకు తెలుసు కదా, ఆ రోడ్ గొల్లనపల్లి వెళ్ళే రోడ్ ఎలా ఉంటుందో.
తెలుసండి.
మే నేను డ్రైవ్ చేసేప్పుడు కళ్ళు మూసుకున్న రోజులు ఉన్నాయండి ఆ రోడ్లో.
మీ ఊరే కదా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రోడ్లు అట్లా ఉన్నాయి.
యా, అండ్ ఆ ట్రాష్ చూస్తా అంటే చాలా బాధేస్తుంది. అండ్ ఎంతో ఆరోగ్యంగా ఉండే పీపుల్ చాలా అనారోగ్యాలు బారిన పడుతున్నారు, అందరూ డయేరియా అంటున్నారు, ఎందుకంటే వాటర్ అంతా పొల్యూట్ అయిపోయింది, ఎస్పెషల్లీ that area. So మీరు కనుక మీరు ఒక్కసారి ఎమ్మెల్యే అయిన తర్వాత దీన్ని అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి దీనికి ఒక డంపింగ్ యార్డ్, ఒక క్లీన్ సిస్టమ్ and people now కూడా అండి.
డెఫినెట్గా అడ్రస్ చేస్తా. నా కోసం కాకపోయినా chandrababu naidu గారు, లోకేష్ గారు నేను అడిగింది ఒకటి, కుప్పం కన్నా బాగా చూడండి అని చెప్పి. నేను ఇంకేం క్వశ్చన్లు కండిషన్లు పెట్టలేదు తెలుగుదేశం పార్టీకి.
ఓకే,
మోడల్ కాన్స్టిట్యూన్సీగా చేయడం ఖాయం. ఇందాక కేడీసీసీ బ్యాంక్ గురించి చెప్పిందే మళ్ళీ చెప్పకూడదు కాబట్టి, ఆడపిల్లకు బంగారం కొనుక్కోవాలన్నా, ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా, అంతకుముందు పంట రుణాలు ఇచ్చే బ్యాంక్ అది.
యా,
ఎకరానికి ఆరు లక్షల చొప్పున నలభై లక్షలు ఇచ్చే ప్రతి రైతుకి. అలా వంద ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించింది నేనే వైఎస్ఆర్ ప్రభుత్వంలో అని గర్వంగా చెప్పగలను. వాలంటీర్ల నిమిత్తం ఏముంది ఐదు వేల ఉద్యోగాలు. బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్లో వంద మంది ప్రభుత్వ ఉద్యోగాల్ని యూపీపీఎస్ ఎగ్జామ్ రాపించి వైవా ఇంటర్వ్యూ కూడా తీపిచ్చాను నేను. మళ్ళీ చైర్మన్ మార్కులు ఎన్ని ఉంటే ఈ పొలిటికల్ రికమెండేషన్లతో యాక్సెప్ట్ చేస్తాను. Do reservation follow అయిపోయి ఆడ ఉద్యోగాలు ఎవడు మెరిట్ అయితే ఆడికే జాబ్ రావాలి. అలాగే ఇంటర్న్షిప్ అనేది నేనే ప్రవేశపెట్టా ఫస్ట్ టైం ఓ నూట ఇరవై మంది స్టూడెంట్లకి. అంటే ఆడల్లో ఎనిమిది మంది ఇక్కడ వెల్స్ ఫార్గో హైదరాబాద్లో వచ్చినాయి. నేను మంచి అత్తగా రాజకీయాల్లోకి వచ్చా. మహానుభావులు ప్రాతినిధ్యం వచ్చిన కాన్స్టిట్యున్సీ అది. పుచ్చపల్లి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు, వెలువోలు సీతారామయ్య గారు, ఆయన సెయింట్ జాన్ స్కూల్కి పొలం ఇచ్చిన ఆయన.
అవును అవును, ఎస్, రైట్,
కానీ ఇవాళ కాన్స్టిట్యున్సీలో దురదృష్టకర పరిస్థితులు నెలకొన్నాయి.
అవును.
ప్రజలు పిల్లనిచ్చేప్పుడు మంచి ఆడిని ఎట్ట చూస్తారు, అలా చూడాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. రాజకీయాల్లో కూడా బ్రిటిష్ వాళ్ళ అవశేషాలు కూడా చాలా ఈ దేశంలో ఇంకా కొనసాగుతుంది. ప్రపంచం మొత్తం వదిలేదు కానీ బ్రిటన్లో కూడా పోయినాయి, కానీ ఇక్కడ మాత్రం పోలా. ఈ కోర్టులు, జ్యుడిషియరీ సిస్టమ్లు, ఒంగుని దండం పెడతా కోర్టు లోపలికి వెళ్ళటాలు ఇవన్నీ తీసేయాలండి. అమెరికాలో అయితే ఇలాంటివి ఏం లేవు, యూకేలో లేవు. అలాగే బాధాకరమైన విషయం ఏంటంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్టేట్ బైఫర్కేట్ అవ్వకుండా ఆపమని చెప్పి సుప్రీంకోర్టు తలుపులు తట్టాడు. సుప్రీంకోర్టు తలుపులు తడితే రెండు వేల పద్నాలుగు జూన్లో అనుకుంటా రాష్ట్రం విడిపోయి ఎలక్షన్ అయిపోయి రెండు రాష్ట్రాలు అయిపోయినాయి. బెంచ్ మీదకి జూన్ తర్వాత వచ్చింది రాష్ట్రం విడిపోయినాక. అట్లాంటి దిక్కుమాల పరిస్థితి అంటే మనం ఏం చేయలేం కోర్టులు ఇలా ఉంటే. సెకండ్ది, అదే సంవత్సరం రఘురామకృష్ణరాజు గారు భీమవరంలో కోడి పందాలకు పర్మిషన్ ఇవ్వలేదంటే ఆయన సుప్రీంకోర్టు తలుపులు తట్టాడు జనవరి పండుగ అప్పుడు. ఇరవై నాలుగు గంటల్లో సర్వోన్నత న్యాయస్థానం కోడి పందాలు వేసుకోవచ్చని తీర్పిచ్చింది. రాష్ట్ర విభజన పెద్ద సమస్య, కోడి పందాలు పెద్ద సమస్య అంటే మనం మన చేతిలో సిస్టమ్ అంతా ఉండదు కదండి. కొంత మనం మన చే ఇప్పుడు కమిషనర్గా సురేంద్ర బాబు అని ఆయన విజయవాడలో పనిచేశాడు. విజయవాడ సిటీకి అరవిందరావు గారిని ఫస్ట్ కమిషనర్. కానీ అరవిందరావు గారి పేరు సురేంద్రబాబు పేరే చెప్తారు ఇప్పుడు కూడా. చాలామంది కమిషనర్లు పనిచేశారు. మనం ఎలా ఉందాం అనేది మన ఇష్టం. అంటే తప్ప ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ అంత హానెస్టీగా అలా పనిచేస్తలేదు. మనం ఎలా, నేను మంచి అత్తగా రాజకీయాల్లోకి వచ్చా, మంచి అత్తానికే రాజకీయాల్లో కొనసాగుతుంది. నేనేమి చేయకపోయినా ఇందాక ఏవీలో చూపించారు కదా, అలా పచ్చబొట్లు నా గుండెలు, వాళ్ళ గుండెల మీద నా ఫోటో పచ్చబొట్టు వేయించుకునే వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు గన్నవరంలో. అసలు నేను వాళ్ళకి ఏమీ చేయలే. కొంత నేను ఏ ఊరు వెళ్ళినా, ఇక హైదరాబాద్లో నేను జైబేరి పీక్లో ఉండేవాడిని. ఈ రాజకీయ అవమానాలు తట్టుకోలేక నేను దూరంగా ఉన్నా. కాకపోతే నేను ఎప్పుడు కోర్టుకు వెళ్ళినా పాత కేసులు ఉంటాయి కదండి, ధర్నా కేసులు ఇలాంటి, ఎప్పుడు ఐదు ఆరు వందల మంది కుర్రాళ్ళు వచ్చేవాళ్ళు. ఒక ఆరు వందలు ఏడు వందలు మా మా ఆఫీస్ దగ్గరకు వచ్చేవాళ్ళు. నేను విజయవాడ ఎప్పుడు వెళ్ళినా అసలు వీళ్ళ కోసమైనా రాజకీయాల్లో కొనసాగాలని కొనసాగాలి, వాళ్ళకి ఏదో ఒకటి చేద్దామని మంచి చేస్తాకే రాజకీయాల్లోకి వచ్చా. మీరు కృష్ణా జిల్లాలో ఎవరు అడిగినా అదే చెప్తారని నేను నమ్ముతున్నా.
Thank you so much అండి.
Thank you.
ఎస్, యథా రాజా తదా ప్రజ అంటారు కదా, సో ఇప్పుడు మారబోతోంది. సో ప్రజలు కూడా మారుతారు అనుకుంటున్నాము ఈసారి.
Think so, yes.
Thank you so much and congratulations.
Thank you.
Thank you, Venkatrao garu, for addressing this. Uh, now, Uday, uh, regarding uh, your cadre, he have one question. He is.
నమస్తే సార్, నేను అంపాపురం గ్రామం అనమాట, హైదరాబాద్లో జేఎన్టీయూ దగ్గర ఉంటాను సార్.
నమస్తే. హైదరాబాద్లో ఉంటారా? ఎక్కడ ఉంటారు?
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా రాజకీయాల గురించి మాట్లాడుకుంటే అందులో ఖచ్చితంగా గన్నవరం గురించి, గుడివాడ గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు సార్. సో అట్లాంటి గన్నవరం అనేది ఒక పెద్ద బాధ్యత ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. సో నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మిమ్మల్ని అభిమానించే పర్సనల్గా పార్టీలకు అతీతంగా మీ మీ ఫాలోవర్స్ ఉన్నారు, అట్లాగే వైసీపీ నుంచి మిమ్మల్ని అభిమానించి మీ వెనక వచ్చిన కార్యకర్తలు ఉన్నారు, పొత్తులో కలిసిన జనసేన కార్యకర్తలు ఉన్నారు. ఈసారి చాలా పర్సనల్గా తీసుకుని చాలా అగ్రెసివ్గా ఎట్లయినా కొట్టాలనే కసితో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు ఒకవైపు ఉన్నారు. సో వీళ్ళందరినీ ఎట్లా బ్యాలెన్స్ చేస్తారని తెలుసుకోవాలని కొంచెం అంటే సమన్వయంగా ఒక చోట
ఉమ్మడి లక్ష్యం ఒకటైనప్పుడు పెద్ద సమస్యలు ఉంటాయని నేను అనుకోవట్లేదు.
భవిష్యత్తులో కూడా ఎటువంటి ఏమైనా సమస్యలు
I don't think so. ఎందుకు ఉండవంటే నేను లోకేష్ బాబు సమక్షంలో దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు గ్రామ గ్రామాలకు సంబంధించిన వైసీపీ నాయకుల్ని పార్టీలో చేర్చా. దాదాపు సగం వైసీపీని ఖాళీ చేస్తా, దాంట్లో ఏమనుమానం లేదు. నేను ఏం చేసినా ఏం చేయకపోయినా నాకు అంత వర్గం ఉంది ఆ నియోజకవర్గంలో. నేను ఏం చేయకపోయినా పచ్చబొట్లు వేపించుకుని నేను ఎప్పుడు కోర్టుకు వెళ్ళినా ఆరు ఏడు వందల మంది కుర్రాళ్ళు ఎందుకు వస్తారని తెలియదు. అభిమానానికి పారామీటర్స్ ఏమి ఉండవు. అసలు నేను నిజంగా ఎందుకు అభిమానిస్తారో నేనే అడగ రుణం ఉన్నానని అనిపిస్తుంది. మా మా అమ్మాయి చుట్టాలు మా నాన్న చుట్టాలు కాదు. సో పెద్ద కష్టం నేను అనుకోవట్లా. జనసేన ఆబ్వియస్గా ఎక్కడైనా బాగానే ఉంటుంది కదా. జనసేన పొత్తు ఉండటం వల్ల అడిషనల్ అడ్వాంటేజ్ ఉంటుంది. పీఆర్పీకి ఓట్లు వచ్చినాయి. వీటన్నిటికన్నా ముందు నేను గన్నవరం కాన్స్టిట్యున్సీ తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగినాయి. ఆరు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది, రెండు సార్లు ఇండిపెండెంట్లు గెలిచారు. కృష్ణా జిల్లాలో రాజకీయ చైతన్యం ఎక్కువ. యూజువల్గా రాజకీయ రాజధాని కృష్ణా విజయవాడే. అలాంటి చాట సిటీలో ఇండిపెండెంట్లు గెలవరు ఎక్కడ. గన్నవరంలో రెండు సార్లు ఇండిపెండెంట్ గెలిచారు. ఒకళ్ళు గద్దె రామ్మోహన్ అనే తెలుగుదేశం రెబల్లో కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయింది తొంభై నాలుగులో. మళ్ళీ రెండు వేల నాలుగులో ముద్రబోయిన వెంకటేశ్వర అని Congress party rebel, Congress party deposit కోల్పోయింది.
independent.
అలాంటి చాట నేను వైసీపీకి అభ్యర్థిగా వెళ్ళినప్పుడు నాకుంద కేవలం పది మంది సర్పంచ్లు, పదమూడు మంది ఎంపీటీసీలు, మిగతా అందరినీ తెలుగుదేశం తీసేసుకుంది. అప్పుడు అతను నయ్యానో భయానో భయపెట్టో కేసులు పెట్టో నాలుగు వేల ఐదు వందల మంది కార్యకర్తల మీద కేసులు పెట్టిన పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. అలాగే ఇన్ని పనులు చేస్తే నేను ఎలాగోలా గెలుద్దాం, నా ఊరు కాకపోయినా వెళ్ళాను అని ఇరవై ఎనిమిది పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీలో పోటీ చేసి చాలామంది విజయవాడ టౌన్లో అయితే ప్రసాదంపాడు, రామవరప్పాడు, ఎనికేపాడు ఇలా మూడు నాలుగు ఊళ్ళో నాకు లీడర్ లేడు అసలు అప్పుడు. ఆ రోజున నేను ఇంటింటికి గడప గడపకి నడిచి తిరిగా, ప్రతి మనిషిని నేరుగా కలిసా. అలాంటి పార్టీలోనే పోటీ చేసి జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్తో ఓడిపోయాను. రెండు వందల డెబ్బై ఓట్లు ఓడిపోయారు రెండు లక్షల అరవై రెండు వేలు ఉన్న నియోజకవర్గంలో. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీఫార్మ్ మన జేబులో ఉంది. సో మ్యాటర్ నేను అనుకోవట్లే.
ఈసారి ప్రపంచంలో ఎక్కడైనా తెలుగు వాళ్ళు గన్నవరం గురించి గొప్పగా చెప్పుకుంటారని అనుకుంటున్నాను.
Hope so.
Uh, thank you, Uday. Uh, now, uh, N R I Revanth Kode, he have a, uh, yeah, okay, sorry.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకట్రావు గురించి రెండు నిమిషాలు చెప్తాను నేను, ఏమనుకోదు సార్. అనుకోకుండా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వెంకట్రావు గారి పాప ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు నన్ను, కిరణ్ గారిని. నేను వెళ్ళాను. స్టేజ్ మీద ఆ ముప్పై నలభై వేల మంది, బాబు గారు లోకేష్ గారు వచ్చారు, అంతమంది. పైకి వెళ్ళి స్టేజ్ మీద మీతో రెండు నిమిషాలు మాట్లాడాలి సార్ అని అడిగాను. తర్వాత మాట్లాడదామన్నారు. రాత్రి మూడున్నరకి వెంకట్రావు గారు కాల్ చేశారు నాకు. కాల్ చేసి ఎక్కడున్నారు అమర్ అని అంటే, I'm just going back అని అంటే, కలవగలుగుతావా అని అంటే నేను వస్తున్నాను సార్ అని చెప్పినాను. పదిహేను నిమిషాల్లో హోటల్లో ఉన్నారు. ఆ టైంలో ఆ ముప్పై వేల మందికి సంపూర్ణంగా సర్వీస్ అంటే భోజనము అందరినీ మంచి చెడు చూసుకొని ఆ టైం కూడా నాకు ఇచ్చి, నేను ఎందుకు ఆ ఇంపార్టెంట్ టైం ఎందుకు తీసుకున్నానంటే మేము ట్రావెల్ చేస్తున్నాం సార్, ఎన్ఆర్ఐస్ కోసం మేము డెలాస్కి వెళ్తున్నాము, ట్రావెల్ చేస్తున్నాం, we need some, మీరు ఒక ఎన్ఆర్ఐ కాబట్టి we need some advice, మీ సలహాలు సూచనలు కావాలంటే వన్ అండ్ హాఫ్ అవర్ అండి, పొద్దున ఐదు గంటల దాకా కూర్చున్నారు. అది వెంకట్రావు గారి కమిట్మెంట్ అంటే. వెంకట్రావు గారు ఆ విజన్ విజన్ టువర్డ్స్ అంటే మాకు ఎంత గైడెన్స్ ఇచ్చారని అంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత హ్యాపీగా ఏ ఇబ్బందులు కాకుండా లేకుండా ఏ ఒక్క మాట పడకుండా మేము ట్రావెల్ చేస్తున్నామంటే ప్రతి వాళ్ళు ఏమనుకుంటారో మీకు తెలుసు, ఎందుకు వచ్చారు వీళ్ళు యూఎస్, ఆ ఒక్క మాట పడకుండా సార్ సలహాలు సూచనల మీద మేము ఇండియాకి తిరిగి వచ్చామంటే మూడు ఈవెంట్స్ సక్సెస్ఫుల్గా యూఎస్ చేయగలిగామంటే that credit goes to Venkatrao గారండి. That is thank you sir.
అదే లేదు, మీరు కష్టపడి తిరిగి నాకు చెప్తారండి, నేను రాలేదు అమెరికా.
<laughs> Okay.